శ్రీవల్లి దేవసేన కాలేజ్ ఎక్కడ? ముఖ్యమంత్రి గారు చదువులు పిల్లలకి దానికి సరైన వసతులు లేవు, జూనియర్ కాలేజ్ సరైన వసతులు లేవు. దానికి గతంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చినా కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎవ్వరు అడిగేవాళ్ళు లేరు. మీరే విసుగ్గా ఉంది, నువ్వు అరుస్తా ఉండి విసుగ్గా ఉంది, ప్లీజ్ ఆపండి ప్లీజ్, చిరాగ్గా ఉంది. బాల బాల వెరీ ఇండిసిప్లైన్ క్రౌడ్ మీ 20 మంది. బాల బాల అరవకాదు. అత్తిల్లో ఉండే జూనియర్ కాలేజ్కి విద్యార్థులు ఉంటారు, కనీసం టాయిలెట్స్ ఉండవు. స్వచ్ఛ భారత్ అంటారు, మరి జూనియర్ కాలేజీలో సరైన టాయిలెట్స్ లేవు. ఆడపిల్లలు ఎక్కడికి వెళ్తారు? మీరు ఆడపిల్లల్ని అండగా అంటారు. ఆడపిల్లల గురించి మీరు ఎప్పుడన్నా కాలేజీల్లో వాళ్ళకి ఒక టాయిలెట్ సౌకర్యాలు ఉండాలి, వాళ్ళకి వ్యక్తిగత సమస్యలు ఉంటాయని telugudesham party ఏ రోజున ఆలోచించిందా? మీరు 1,00,000 కోట్లు దోచుకోవడానికి చూపించేంత చొరవ, ఉత్సాహం ఆడపిల్లల కోసం ఒక టాయిలెట్ శుభ్రంగా ఉండాలన్న ఇంగిత జ్ఞానం తెలుగుదేశం ప్రభుత్వానికి లేదు. దానికి ఏం చేయమంటారు చెప్పండి? కనీసం ఎక్కడికి వెళ్ళినా, నేను ఏ గ్రామం, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా.